అందోల్ జోగిపేట మున్సిపాలిటీ కౌన్సిలర్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్న ఆకుల సత్యనారాయణ అనంతరం మంత్రి దామోదర్ రాజనరసింహ ప్రియశిష్యుడైన తనపై నమ్మకంతో చిట్టిబాబుకు మున్సిపల్ వైస్ చైర్మన్ గా బాధ్యతలు అప్పగించారు. చిట్టిబాబు మాట్లాడుతూ నాపై నమ్మకంతో వైస్ చైర్మన్ పదవిచ్చిన మంత్రికి ప్రత్యేక ధన్యవాదాలు చిట్టిబాబు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. శ్రీ ఆకుల సత్యనారాయణ అను నేను అందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ సభ్యుడిగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్ట ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వహిస్తానని ఆ భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, నిశ్చయంగా ప్రకటిస్తున్నాను. నమస్కారం.